Hi friends, welcome back to my channel. ఇదే my first video. ఇవాళ ఏంటంటే చికెన్ ఫ్రై చేయబోతున్నాను. దానికోసం చికెన్ని కొంచెం సాల్ట్, పసుపు వేసి అయితే బాయిల్ చేసుకోవాలి. మేము పసుపు కొంచెం ఎక్కువే వాడతాం కాబట్టి పసుపుగా ఉంది. మీరు మీ టేస్ట్కి నాకు చెప్పడం కూడా రావట్లేదు, మీకు సరిపడా వేసుకోండి పసుపు. మేమైతే ఎక్కువ కలర్ కావాలి మాకు, అందుకని మేము పసుపు అయితే ఎక్కువ వేసుకున్నాను. చికెన్లో ఏమన్నా జెమ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పసుపు వేయడం వల్ల అవి ఇదైపోతాయి అన్నమాట. అందుకనే ఎక్కువ కొంచెం పసుపు వేసి బాయిల్ చేసుకుంటున్నాము. ఫ్రై చేసుకునే విధానం చూపిస్తాను, తర్వాత చూసేయండి. ఫుల్గా వీడియో అంతా చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. కొంచెం చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది, చికెన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. చికెన్ ముక్కలు అయితే ఆయిల్లో వేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్రాసెస్ చెప్తాను. కొంచెం అయితే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం అయితే కొంచెం కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చేసుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ను పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా వేగనివ్వాలి. ఈ ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా వేగనివ్వాలి. వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. కొంచెం మనకి రైస్లో కలుపుకుని తినడానికి కొంచెం గ్రేవీలా ఉన్నిద్దని చెప్పి నేను వన్ ఆనియన్ తీసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు రైస్లో కలుపుకోవడానికి కాకుండా విడిగా తినడానికి అయితే ఆనియన్స్ను చిల్లీ ఏం అవసరం లేదు, మామూలుగా అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ చికెన్కి బాగా పట్టి బాగుండిద్ది అనమాట ఫ్రై. ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
గుడ్లు
మన టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుందాం.
సాల్ట్ దీంట్లో ఉంది. నూనెలో పడింది కారం అందుకే. గోల్డ్.
కారం వేసుకుని అయితే కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. సారీ, మసాలా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. మసాలా అయితే వేసుకుందాం. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే వేసాను ఫ్రెండ్స్. మీరు మీ బయట గరం మసాలా వేసుకున్న, చికెన్ మసాలా వేసుకున్నా పర్లేదు. ఇంతటితో అయితే చికెన్ ఫ్రై కంప్లీట్ అయిపోయింది.
పీస్.
చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో పెట్టడం ఇదే ఫస్ట్ టైము. నేను ఎలా మాట్లాడినా ఏమనుకోవద్దు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel. Thank you for watching.